రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలోని బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ శనివారం అన్ని పార్టీల నాయకులు మద్దతుతో బంద్ నిర్వహించారు. వ్యాపార సముదాయాలు, విద్యాలయాలు మూతపడ్డాయి. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లలో బీజేపీ ప్రభుత్వం మద్దతు తెలపకపోవడం సరికాదని, ఇప్పటికైనా రాష్ట్ర బీజేపీ నాయకత్వం చొరవ తీసుకొని 42% రిజర్వేషన్ కల్పించేలా చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ బంద్ ఇక్కడితో ఆగదు, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది. ఆ మాటకు కట్టుబడి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి గవర్నర్కు రాష్ట్రపతి పంపితే ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి వహిస్తుంది. మరి అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అన్ని పార్టీలు మద్దతు తెలిపాయి. మరి ఢిల్లీ వరకు ఏమైంది? మరి రాష్ట్రంలో సై అంటున్నారు, కేంద్రంలో నై అంటున్నారు. మరి బీసీలు ఒక్కసారి ఆలోచించండి. ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, 42% బీసీల రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి బోయినపల్లి మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
కాంగ్రెసు వారి మేనిఫెస్టోలో బీసీలకు 42% ఇస్తామని కామారెడ్డిలో డిక్లరేషన్ పెట్టినారు. ఇప్పటి వరకు కూడా బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి జీవోలు తీసుడు, లేకుంటే ఈ బంద్ పిలుపులకి ఇచ్చుడు, ఇది కాదు. చిత్తశుద్ధితోటి కాంగ్రెస్ బీజేపీ రెండు అనుకొని పార్లమెంటులో 9వ షెడ్యూల్లో చేర్చి బీసీలకు 42% రిజర్వేషన్ వర్తింపజేయాలని మేము మా brs party తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాము. అట్లానే జనాభా దామాది ప్రకారంగానే ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఫలాలు కానీ విద్య, ఆరోగ్యం మరియు ఉపాధిలో కల్పనలో ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది. అట్లానే పార్లమెంటు మరియు శాసనసభలో కూడా వీరికి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా.